గుంటూరేనా?
ఆ!
ఎట్లా ఉంది సార్ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి సార్ 2019 నుంచి ఇప్పటి వరకు?
2019 వరకు అభివృద్ధి అంటే పెద్దగా ఏం కనపడలేదండి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి అవకాశాలు ఉంటాయా, వైసీపీకి అవకాశాలు ఉంటాయా?
అవును. అంటే ఉద్యోగాల పరంగా చూసుకుంటే, చదువుకున్నోళ్ళ పరంగా చూస్తే కొంచెం వైసీపీ మీద వ్యతిరేకంగా ఉన్నారు. కొన్ని పూర్ ఫ్యామిలీస్ పేదవాళ్ళు, వాళ్ళైతే వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. అభివృద్ధితో పాటు కొంచెం బడుగు బలహీన వర్గాలు కూడా కొంచెం డెవలప్ చేస్తే బావుంటది.
ఏ వైసీపీ ప్రభుత్వం
వైసీపీ ప్రభుత్వం ఇక చదువుకున్న వాళ్ళకి కూడా కొంచెం అవకాశాలు కల్పిస్తే బావుంటది.
పరిశ్రమలు కానీ ఏమైనా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ
ఏదో వస్తే బావుంటది. పేదవాళ్ళకైతే బావుంది.
పేదవాళ్ళకైతే బాగుంది.
బావుంది. పథకాలు గాని ఏదైనా సరే పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అంతా బావుంది. కానీ డెవలప్‌మెంట్ పరంగా అయితే అంతగా లేదు.
మరి ఎట్లా అంటారు సార్? మరి మరి టీడీపీ కావాలన్నా వైసీపీ కావాలన్నా?
అంతా జనాల ఇష్టం అండి. మనం చెప్పేదేముందది.
మీరే అటు కాకుండా ఇటు కాకుండా చెప్తున్నారు.
హ్మ్. అట్లానే ఉంది పొజిషన్. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని మనం తక్కువ చేయలేము. బాగలేదు అంటానికి లేదు.
లేదు,
అలా దీంతో వరకు అభివృద్ధి ఉంటే ఇంకా బావుండేది.
ఇప్పుడు ఒక అభివృద్ధి ఒకటి మాత్రం లేదు దీంట్లో.
అభివృద్ధి అయితే లేదు.
అభివృద్ధి చేసి ఉంటే కూడా బాగుండేది అంటారు మీరు.
బావుండేది.
పరిశ్రమలు కూడా తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు, IT సెక్టార్స్ బాగా తీసుకొచ్చి ఉంటే బాగుండేది.
తీసుకొస్తే అంతా బావుండేది.
సెంటర్లో ఎవరు వస్తే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
బావుండేది. ప్రెజెంట్ అయితే ఇంక మోడీనే వస్తారనిపిస్తుంది. మోడీనే వస్తారు.
ఇక్కడ ఎంపీ ఎవరు గెలుస్తారు సార్? ఇక్కడ
గత 2 సార్లుగా అయితే
చంద్రశేఖర్ గారు గెలుస్తారా, రోశయ్య గారు గెలుస్తారా?
రోషే గెలుస్తారా?
ఎంపీ నాకైతే అంత అవగాహన లేదండి ఆయన గురించి.
లేదండి. Okay sir.
Schools and English medium బావుంది.
స్కూల్స్ బాగున్నాయి అంటారా మేడం?
ఆ! స్కూల్స్ బావున్నాయి.
అంటే ఏ విధంగా మేడం?
ఎడ్యుకేషనల్ పరంగా.
ఎడ్యుకేషన్ పరంగా బాగున్నాయి.
ఎడ్యుకేషన్ పరంగా.
మీ టైంలో ఎట్లుండే మేడం స్కూల్స్?
అసలు ఆ ఫ్లోరే సరిగ్గా ఉండేది కాదు. అంటే గవర్నమెంట్ స్కూల్‌లో.
గవర్నమెంట్ స్కూల్ ఇప్పుడు ఓకేనా మేడం?
ఇప్పుడు ఓకే. ఆ!
ఇక్కడ రోడ్ ఎట్లుండే మేడం గుంటూరులో?
Not bad. Bad. Not bad కాదు. బ్యాడ్.
బ్యాడ్ అంటారా? ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లుంది మేడం ఇక్కడ వర్షాలు వస్తున్నప్పుడు?
బ్యాడ్. బాలేదు. బాలేదు.
తాగునీరు ఎట్లా ఉంది మేడం? వాటర్ మంచిగా వస్తుంది?
బాలేదు.
బాగాలేదు
నేను చెప్పింది అదొక్కటే. ఎడ్యుకేషనల్ పరంగా బావుంది. మిగతా అన్నిట్లో నో.
నో అంటారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి మేడం, టీడీపీకి అవకాశాలు ఉంటాయా, వైసీపీకి అవకాశాలు ఉంటాయా?
ఆబ్వియస్‌గా టీడీపీకే ఉంటాయి.
సీఎం ఎవరైతే బాగుంటుంది మేడం? చంద్రబాబు నాయుడా?
చంద్రబాబు గారే.
Chandrababu. Prime minister madam?
Modi గారే.
మోడీ గారు వస్తే బాగుంటుంది అంటారు.
లోకలే.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు?
వైసీపీ పాలన అంటే ఎమ్మెల్యే గారి పాలన అంటే ఏముంది? ఎమ్మెల్యే గారు మనకి ఏడ కనబడుతున్నారు?
ఏం కనిపించట్లేదు సార్. ఇప్పుడు ఆయన కనబడుతున్నాడు కాబట్టి రజనీ గారు సీట్ ఇచ్చారు.
ఏ హ్మ్. హ్మ్.
రజనీ గారికి ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
చెప్పలేదండి అసలు. మనం పేటకెళ్ళి అది ఇది చిలకలూరిపేటలో చేశారు కదా! అక్కడికెళ్ళి మనం చూసింది లేదు. మరి ఇక్కడ ఏమైనా వస్తే ఏమన్నా చేస్తారేమో అయితే మనకైతే తెలీదు. చూడాలి. అది.
ఇప్పుడు ఈమె టీడీపీ పార్టీలో కూడా కొత్త ఆమె కదా సార్, మాధవి గారు కూడా కొత్త ఆమె.
ఆ! కొత్తామె. ఆ!
ఇప్పుడు ఆమెకన్నా అవకాశాలు ఉంటాయి అంటారు మరి?
అసలు ఆమె గురించి మనకి ఎక్కువ ఐడియా లేదుగా.
అవకాశం అంటే మీరు అవకాశం ఇస్తానంటే ఆమె తెలుస్తుంది, అవకాశం ఏమో తెలియదు సార్.
ఆ! ఎవరికైనా కొత్తోళ్ళకైనా ఒకసారి అవకాశం ఇస్తే వాళ్ళు చేసేదాన్ని బట్టి తెలుస్తది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చాము.
అదే
వాళ్ళ తండ్రి గారిలాగా చేస్తారనుకున్నాము. కానీ ఏదో 1% ఏదో కనబడింది నాకు రాజశేఖర రెడ్డి దాంట్లో. అంతేగాని ఎక్కువ ఏం కనబడలా.
ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటుంది సార్? మరి చంద్రబాబు నాయుడు కావాలన్నా జగన్మోహన్ రెడ్డి కావాలన్నా?
5 సంవత్సరాలు మనం జగన్ గారిని చూశారుగా. ఇంకో 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడిని చూసి ఆ తర్వాత ఇంకో ఆయన కొత్త ఆయన చూసుకుంటే బాగుండేది అనుకుంటున్నాను నా ఆలోచన.
మీ ఆలోచన అదే ఉంటుంది సార్.
హ్మ్.
ఓకే సార్, చెప్పండి సార్, ఇక్కడ వైసీపీ ప్రభుత్వం వచ్చిన కాంచి వైసీపీ ఎమ్మెల్యే గారు ఏమైనా డెవలప్మెంట్ చేశారు సార్ ఇక్కడ?
ఆ! ఆ!
మీ గుంటూరు వరకే, స్టేట్ మొత్తం వద్దు.
ఆ!
ఇక్కడ రోడ్లు కానీ కరెంటు కానీ నీళ్లు కానీ
బానే ఉన్నాయిగా.
బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు రజనీ గారు పోటీ చేస్తున్నారు మీరు, ప్లస్ టీడీపీకి వెళ్ళి మాధవ్ గారు పోటీ చేస్తున్నారు.
ఆ!
వీళ్ళిద్దరి ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్ ఇక్కడ?
రజనీ గారు వచ్చారుగా.
అవును, ఇక సీట్ కన్ఫర్మ్ అయింది, ఆమె తిరుగుతూనే ఉంది.
ప్రస్తుతానికి ఇంకా ఆమె ఇంకా రాలేదుగా. ఆ! ఏమో ఆమె గురించి మనకు తెలీదు కానీ రజనీ గారు లైన్‌లో ఉన్నారుగా.
కానీ రజనీ గారు లైన్లో ఉన్నారు సార్, మరి టీడీపీకి వెళ్ళి ఈమె కూడా లైన్లో ఉన్నది కదా మాధవ్ గారు, గల్లా మాధవ్ గారు.
ఆ! లైన్. <chuckles> రజనీ గారే బాగున్నారు ఇప్పుడు వరకి. బాగున్నారు.
రజనీ గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటారు.
అవును.
మీరు ఇక్కడ సార్ లోకలేనా?
లోకలే.
లోకలేనా సార్? లోకలేనా?
లోకలే. లోకలే.
గుంటూరులో మీరు పుట్టింది ఇక్కడే కదా సార్. ఎవరు వస్తే డెవలప్మెంట్ అవుతుంది సార్ ఇక్కడ? వైసీపీ టీడీపీ?
జగన్ వస్తే జగన్ వస్తే బాగుంటుంది.
జగన్ వస్తేనే బాగుంటుందా? ఇక్కడ ఏమేమి సంక్షేమ పథకాలు చేస్తారు ఇక్కడ?
ఏ సంక్షేమం కాదు, ఈ సోదంత వద్దు, సంక్షేమాలు అన్నీ ఉన్నాయి. ఇక సంక్షేమం అంటే మా పేదవాడు బతకడం సంక్షేమం నా దృష్టిలో.
ఓకే, సంక్షేమ పథకాలు ఇస్తారు, డెవలప్మెంట్ లేదంటారు కదా
డెవలప్ ఏం డెవలప్? వీడు తింటే తిండి తింటే డెవలప్ అయ్యేది.
సార్.
ఆ పని చేయకపోతే వాళ్ళ పని ఏం చేస్తున్నాడు? వీడికి తిండి కావాలి ముందు, తిండి కావాలి ప్రస్తుతం.
తిండే కావాలంటారు.
ఇప్పుడు పంచకోశాలు అన్నాడు, అన్నమయ కోసం. అన్నం తింటే ప్రాణం నిలబడుతుంది, ప్రాణమయ కోసం. ప్రాణం నిలబడితే విజ్ఞానమయ కోసం, మనోమయ కోసం. ఇవన్నీ ఉంటే పని చేస్తాడు. తిండి రాతి పని ఏం చేస్తాడు? ఇక్కడ ఉత్పత్తి అవుతుంది. నేను సృష్టిస్తాను, నేను సృష్టిస్తాను. చంద్రబాబు గారు ఏం సృష్టి సృష్టిస్తాను.
అంతే అంటారా? ఓకే ఓకే సార్, ఇప్పుడు గుంటూరులో అప్పుడు టీడీపీ ప్రభుత్వం కన్నా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏమైనా తేడా కనిపిస్తుంది సార్ గుంటూరులో? ఓన్లీ గుంటూరు వరకు.
అంత తేడానండి, అంత తేడే. జగన్ ప్రభుత్వం బ్రహ్మాండం ఉంది.
బ్రహ్మాండంగా ఉన్నది.
గేటు కూడా లేదు.
ఇక్కడ ఎమ్మెల్యేగా మాధవ్ గారు పోటీ చేస్తున్నారు సార్.
ఏ మాధవ్ చేసినా ఓడిపోతారు.
వైసీపీకి వెళ్ళి రజనీ గారు, టీడీపీకి వెళ్ళి మాధవ్ గారు.
మళ్ళా వైసీపీ వస్తే గెలిపోవటం వాళ్ళు ఓడతారు అంట.
ఎంపీ ఎవరు వస్తారు సార్ ఇక్కడ? రోశయ్య గారు వస్తారా, చంద్రశేఖర్ గారు వస్తారా?
ఎవరు? చంద్రశేఖర్ రాడు ఖచ్చితంగా 100%.
రోశయ్య గారు వచ్చే అవకాశం ఖచ్చితంగా అంటారా? 100%? ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్ గుంటూరులో ఎలక్షన్స్ వస్తున్నాయి. రజనీ గారికి అవకాశం ఉంటుందా, మాధవ్ గారికి అవకాశం ఉంటుందా సార్?
చెప్పాలంటే రజనీ గారిగా ఉండిద్ది నాకు తెలిసి.
రజనీ గారికి ఎందుకు ఉంటుంది సార్?
ఎందుకు ఉంటుందంటే మేము అదే చెబుతుంది, మేము ఊళ్ళో ఉన్నాం కదా, మాకు తెలియదండి అంటుంది అది.
మీరు అన్నారు కదా
ఆయన అడగండి, మనకు తెలియదులేండి.
ఇక్కడ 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 రోడ్డు ఇట్లా బాగున్నాయి సార్? ఇక్కడ
రోడ్లు బాగాలేదండి, అక్కడక్కడ పోయినాయి రోడ్లు.
ఇక్కడ వాటర్ సౌకర్యం ఎట్లా ఉంది సార్? ఇక్కడ గుంటూరు వాటర్ సౌకర్యం బాగానే ఉందా సార్?
వాటర్ సౌకర్యం బాగానే ఉంటుంది.
డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లుంది సార్? వర్షాకాలం వచ్చింది అనుకోండి,
డ్రైనేజ్ రోడ్డు మీదకి వచ్చేస్తాయి మొత్తం.
వర్షాకాలం వస్తే ఈ సమస్యలు ఉన్నాయంటారు. ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయి సార్?
డ్రైనేజ్
ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి గుంటూరు?
ప్రైవేట్ కంపెనీలు ఏముండయి ఆడ? కంపెనీలు ఏముండయి?
ఇప్పుడు మరి వైసీపీ ప్రభుత్వం రావాలా, టీడీపీ ప్రభుత్వం రావాలా సార్?
ఇంక అయినా మేము చెప్పకూడదు, మీరు వినకూడదులేండి.
మీరు చెప్పకపోతే మీరు ఓటేసేది మీరే కదా సార్.
అవి చెప్పరా
ఎవరు వచ్చినా మాకు లారీ తోడడం తప్పదు, కూలి పనికి పని తప్పదు, ఏంది మా చాకిరి తప్పదు, ఏంది ఎవరు వచ్చినా వాళ్ళు వాళ్ళు చూసుకుంటే తప్పితే లాభం పట్టించుకొని ఎవరున్నారు?
ఎవరు వచ్చినా
వస్తారా, 7 రూపాయలు ఇస్తారా, ఏమైనా ఇస్తారా, ఓటు వేసుకుంటారు. ఇంక తర్వాత ఇంక పోరా నా కొడకలారా అంటారు.
వాళ్ళ దారి వాళ్ళది.
ఎంత నడుస్తుంది సార్ ఇక్కడ మార్కెట్ రేటు ఓట్లు అప్పుడు?
మనకి 5 రేట్లు పోటీ మనకి తెలియదండి.
1000, 2000, 3000?
అసలు మనకి ఇచ్చిన మనకి ఓటు వేసాం కానీ మనకి డబ్బులు ఎవరు తీసుకోవాలి. ఇంకా మేము అది
కామన్గా మీరు తీసుకోకుండా ఉండొచ్చు, తీసుకుంటే తీసుకుంటారుగా.
మేము పోతే నెలకోసారి వస్తామండి. ఆ ఎలక్షన్ టైం ఉంటామో ఉండవో, ఎప్పుడు ఉన్నా కూడా ఆ పార్టీ అంటారు, ఈ పార్టీ అంటారు, వాళ్ళ కోట ముందుతారు, వీళ్ళ కోట ముందుతారు.
మాకే తెలియదు.
అది సాధ్యం ఇంక జరిగేది అదే.
అంతేనా? ఇక అభివృద్ధి,
ఇంకా అది
అటు డబ్బులు ఇస్తారు, ఇటు డబ్బులు ఇస్తారు.
ఉద్యోగాలు అన్నీ పక్క పోతాయా?
ఇంకా ఉద్యోగాలు పట్టుకుని లేదు, వాళ్ళు ఇల్లు కొట్టుకోవడం తప్పితే ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే అని వాళ్ళు ఆ కోట్లు ఈ కోట్లు వాళ్ళ దగ్గర తప్పితే మనకి ఇక్కడ పెట్టేది ఏం లేదు.
ఆయన డ్యూటీ పోవాలి తప్పదు, మేము సోడా బళ్ళు వేసుకుంటే తప్పదు.
అది మాకేం తప్పదండి జరిగేది అది.
ఎవరు డ్యూటీలైనా వాళ్ళైనా అన్నీ ఇదిగా
మీ సోడా బండ్లకు ఇస్తలేరా? మీ సోడా బండ్లకు
సోడా బళ్ళకి సిరి లోన్లు అనేది నాకు ఇంతవరకు రాలేదు.
ఎవరిస్తా సోడా?
ఏ లోన్స్ వస్తలేవా?
నాకు ఆటో ట్యాక్స్ లోను దాంట్లో ఎన్ఆర్ఐలో ఇచ్చాడు 90,000 వచ్చి డాక్టర్లు తీసుకున్నారు, వాళ్ళు వేసారు, తీసుకున్నారు.
వస్తుందా? వస్తుందా? ఓహో, వాళ్ళే తీసుకున్నారు, మీకు జరిగింది.
ధర్మంగా అది నాకు జరిగిన వాస్తవం.
మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి? ఏ ప్రభుత్వం రావాలి? టీడీపీ, వైసీ?
నేను ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదయ్యా. మా గోల్డ్ లేదు, మా పని మేము చేసుకోవటం. ఓటేయమంటే ఆ టయానికి ఏదైనా దానికి వేస్తాం ఓటు. చెప్పం చెప్పం,
చెప్పరు. ఫ్యాన్ గుర్తు, సైకిల్ గుర్తు చెప్పరు.
అలాగే ఏం చెప్పం, చెప్పేదే లేదు.
ఏం చెప్పేదే లేదు. సైలెంట్గా, సీక్రెట్,
సైలెంట్. ఎవరైనా ప్రజలు తెలిగల్లోళ్ళల్లా సైలెంటే
ఎవరైనా గెలిచినప్పుడు కాసేపు తర్వాత గెలిచినాక ఎవరు పట్టుకున్నారండి?
సైలెంటేనా?
అంతే.
Okay sir, okay.
గెలిచినాక ఎవరు పట్టుకోరు.
గెలవక ముందుకు మాత్రం రోజు వస్తారు,
రోజు వస్తారు, రోజు తిరుగుతారు, సరిపోద్ది ఇంకంతే.
అయిపోతుంది. మే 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 10వ తారీఖు దాకా కనబడతారు, అంతేనా?
ఇంకెవరు గెలిచేది ఏం లేదు, కనబడతారు ఇంకంతే. తర్వాత మళ్ళీ గెలిచినాక ఓట్లు వేసిన తర్వాత ఇంకా గేటు ముందు కూడా రాయండి మనల్ని.
గెలిచినాక ఓట్లు అయిపోయినా కంటికి కూడా కనపడరు.
వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాల్సిన పని ఏముందయ్యా?
ఇక ఆ ఓట్లు అయిపోవడంతో కంటికి కూడా కనపడరు ఎవరు.
అయ్యా ఇప్పుడు ఓట్లు వేస్తానని డబ్బులు ఇవ్వాల్సిన పని ఎందుకు?
కంటికి కూడా కనపడరాడు.
ధర్మంగా ఎంచుకోండి ఓట్లు. ఎవడైతే ఓటు న్యాయంగా వస్తారు, న్యాయంగా చేయండి దేశాన్ని. Indira Gandhi communist, Congress communist, Congress ఉన్నప్పుడే దేశం వృద్ధి కాల. వీళ్ళందరూ వృద్ధి చేస్తారా? ఏ కంపెనీలు కడతారు? ఏ కంపెనీలు కట్టరు. కమ్యూనిస్టు ఏంది కాంగ్రెస్ రెండు ఉన్నప్పుడే, ఆవు దూడ పార్టీ ఉన్నప్పుడే నేను చిన్నపిల్లగాడిని, అప్పటి నుంచి ఏ ఫ్యాక్టరీలు కట్టారు వీళ్ళు?
ఫ్యాక్టరీలు ఒక్కటి లేదా?
ఏ ఫ్యాక్టరీలు ఎక్కడేం కట్టారు?
ఫ్యాక్టరీ
ఏ ఫ్యాక్టరీలు ఎక్కడేం కట్టలేదు. సమాజంగా ఎక్కడా లేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చేం వృద్ధి చేస్తారు?
వీళ్ళు కూర్చోడానికి, వీళ్ళు కొనుక్కోవడానికి.
తింటారు, పనుకుంటారు, ఏసీలో పనుకుంటారు, తింటారు, లెటర్లో పోయేస్తారు, తెల్లారొస్తారు, జనానికి చెయ్యి అంటారు. అంతే వీళ్ళు అనేది.
మరి ఎట్లా ఇట్లా ఇట్లా
ఎట్లా వాళ్ళలో ఉండాలి, న్యాయం ఉండాలి. ఆయన డబ్బులు ఇవ్వద్దు, ఈయన డబ్బులు ఇవ్వద్దు. న్యాయం ఎవరు గెలిస్తే వాళ్ళకి వేస్తాం.
ఓకే.
గుంటూరు అయితే వన్ టౌన్ బాగానే ఉందండి. వన్ టౌన్ బాగానే ఉంది.
బాగా డెవలప్మెంట్ ఉందా?
డెవలప్మెంట్ అంటే మాకైతే ఇండివిజువల్ది బాగుంది. అది హౌసెస్ వేయడం.
హౌసెస్ బాగుందంటారు.
ఇప్పుడు ఇంట్లో ఐదుగురు ఉంటారు. ఐదుగురు ఒక దాంట్లో ఇస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? మీది మాది అనేది ఉండేది. ఎవరు వాళ్ళకి ఇచ్చేసారు సపరేట్గా, అది ఉంది. అదే పిల్లలు స్కూల్ బాగుంది, నాడు నేడు స్కూల్స్ బాగా డెవలప్మెంట్ అయింది.
గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి.
స్కూల్ డెవలప్మెంట్ అయింది. అంటే ఇండస్ట్రీస్ రావాలంటే కొంచెం 2 years ఎక్కడ కరోనాలో వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్ ఏంటంటే నాకు నేను ఎడ్యుకేటెడ్ అయిపోయింది, జాబ్ కోసం బెంగళూరు హైదరాబాద్ అంటారు. కానీ ఈ 2 years కరోనాలో వెళ్ళిపోయింది. ఇంకా డెవలప్మెంట్ ఎట్లా వచ్చి చెప్పండి? ఇంకా వెయిట్ చేయాలి. అయినా కానీ 5 years ఆయన వస్తే బాగుండేది. కానీ గవర్నమెంట్ ఇదే ఛాన్స్ వచ్చేసింది. ఇంకా
ఈసారి మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
50-50 50-50.
50-50. రాజధాని ఎన్ని ఉండాలి సార్? ఒకటా మూడా?
రాజధాని ఒకటి అంటే ఇప్పుడు హైదరాబాద్ తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మూడే కాదు. ఇప్పుడు ఆ వైజాగ్ అంటే డెవలప్డ్ సిటీ అది. ఇక్కడ అంటే 10 రూపాయలు 10 రూపాయలు పెట్టాలి.
డెవలప్
అక్కడ అట్లా అవసరం లేదు కదా, డెవలప్డ్ సిటీ. ఇంకా అది సెంటర్ కూడా బాగానే ఉండేది. ఇక్కడ అక్కడ పెడితే బాగుంది. కానీ ఇంకా కర్నూలు వేస్ట్. ఇంకా అది కర్నూలు వేస్ట్ ఇంకా అంటారు.
కర్నూలు వేస్ట్ అంటారు. కర్నూలులో కూడా బ్రాంచ్ ఒకటి బ్రాంచ్ అడిగిన అంతేగాని ఏది స్పెషల్ న్యాయ కోర్టు ఉంది కదా, కోర్టు అడిగిన అంతే.
అదేలేండి, అదే అదే
ఇప్పుడు ఫైనల్గా ఏది వస్తే బాగుంటుంది అంటారు? TDP YCP?
అట్లా అంటే ఇద్దరు పార్టీస్ ఉండాలి కానీ వైసీపీ వస్తే బాగుండేది అనిపిస్తుంది నాకైతే.
వైసీపీ వస్తే బాగుంది అంటారు.
అంతే.
ఇక్కడ లోకల్ గుంటూరులో రజనీ గారు ఉన్నారు, మాధవ్ గారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
నువ్వు రజనీ అండి, 2 టౌన్ రజనీయే.
రజనీ అంటారు. ఓకే. గుంటూరేనా?
మాది ఇక్కడ లోకలేనండి, గుంటూరే.
లోకలేనా? ఇప్పుడున్న ప్రభుత్వం ఎట్లా చేస్తుంది ఇక్కడ?
భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కల్లా మన ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడిందండి. ఎందుకోసం అంటే మన రాజకీయ నాయకులు, ఏ రాజకీయ ప్రభుత్వం అయినా కానీ ఫస్ట్ ఆలోచించాల్సింది నిరుద్యోగులు. నిరుద్యోగ యువతకి ఏం చేస్తున్నారు?
ఉద్యోగ అవకాశాలు ఏం లేవా?
ఎక్కడ ఉద్యోగ అవకాశాలు లేవండి. హోటల్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, చదువుకొని కూడా హోటల్లో సప్లయర్లుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ ఉద్యోగాలు లేవు. కనీసం కూలి పని చేయడానికి ఎక్కడ చదువుకున్నారా నువ్వు కూలి పని చేయలేవురా అని అంటున్నారు. దానికోసం ప్రభుత్వాలు, ఏ రాజకీయ ప్రభుత్వం వచ్చినా,
మరి ఏ ప్రభుత్వం రావాలి సార్? మీరే చెప్తారు. ఇప్పుడు వైసీపీ ఉంది, టీడీపీ ఉంది, రెండే.
ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ప్రజలకి, నిరుద్యోగులకి ఏదో ఒకటి చేయాలా. డబ్బులు పంచడము, అది చేయడం ఇది చేయడం కాదు.
నిరుద్యోగులకు పరిశ్రమలు రావాలంటావు
యువతకి అండగా ఏ ప్రభుత్వం అయితే నిలబడిద్దో, ఏ ప్రభుత్వం అయితే యువతకి చేస్తారో వాళ్ళే రావాలని యువత కోరుకుంటున్నారు.
యువత కోరుకుంటారు. ఇప్పుడు మరి కరెక్టే సార్, ఇక్కడ రెండే ప్రభుత్వాలు ఉన్నాయి, వైసీపీ పార్టీ ఉంది, టీడీపీ ఉంది, రెండే ఉన్నాయి కదా సార్ ఇక్కడ.
యువతకి అది ఏ పార్టీ వచ్చిందని చెప్పలేమండి. ఏ పార్టీ అయినా రావచ్చు.
రెండే పార్టీలు ఉన్నాయి సార్, మీరు అంటారు కదా
ఎందుకంటే ఇరు పార్టీలు సమానంగా ఉన్నాయి.
సమానంగా ఉన్నాయంటారా?
ఇరు పార్టీలు సమానంగా ఉన్నాయి. రాజకీయ వ్యవహారంలో మన ఆంధ్ర ఒకటి వెనకబడి ఉంది.
వెనకబడింది అంటారా?
ఆంధ్ర ఒకటే వెనకబడి ఉంది అన్ని రాష్ట్రాల్లో.
Okay okay.
ఇప్పుడు ఒడిశా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. 6 సంవత్సరాల నుంచి 3-4 సార్లు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు.
మరి ఒడిశా అంత డెవలప్మెంట్ అయితే తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వస్తారు పనిచేయనీకి?
ఇక్కడ మన ఇప్పుడు మన ఏమండి
తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వస్తారు ఒడిశా వాళ్ళు?
ఎందుకు వస్తున్నారంటే అక్కడ లేక కాదండి, అక్కడ అక్కడ అవును కరెక్టేనండి.
అక్కడి నుంచి ఇక్కడికి వలసలు వస్తున్నారు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కి. ఒడిశా ఏం డెవలప్మెంట్ ఏం కాలేదు.
అక్కడ పరిశ్రమలు లేవండి, అక్కడ పరిశ్రమలు లేవండి.
అక్కడ లేబర్ మొత్తం ఇక్కడ పనిచేయడానికి వస్తున్నారు.
అవును అవును కరెక్టే, అక్కడ పరిశ్రమలు లేవు. మనకి మిర్చి యార్డు ఇండియాలో భారతదేశంలో పెద్ద యార్డు మిర్చి యార్డు.
గుంటూరు మిర్చి యార్డు, మిర్చి యార్డు.
మిర్చి యార్డులో సంవత్సరంలో పండిన పంట కోసం రైతు పండించిన పంటకి కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. మిర్చి యార్డు వల్ల జరిగేది 3 నెలల వ్యాపారమైనా లక్షల మంది బతుకుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా యువతకి ఏమండి
అలా పనిచేసే కార్మికులకు ఏమైనా ఇండ్లు ఇచ్చిందా సార్? అలా పనిచేసే కార్మికులు ఉన్నారు కదా, అలా పనిచేస్తారు కదా, వాళ్ళకి ఈ కాంటాల కూలి పని చేస్తారు కదా, వాళ్ళకి ఏమన్నా ఇండ్లు కానీ ఏమైనా ఇచ్చిందా సార్ ఇక్కడ?
ఎవరికి లేవండి, ఎవరికి లేవండి, ఎవరికి లేవు.
గవర్నమెంట్ ఇండ్లు ఏమీ లేదా? ఎవరికి లేవు. ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి టీడీపీ, కాంగ్రెస్, వైసీపీ ఏ
అంటే ఎవరికి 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 లేవండి, కొంతమందికే ఉన్నాయి.
కొంతమందికి ఉందా?
ఇప్పుడు 100 మంది పనిచేశారు అనుకో, 100 మందిలో 10 మందికే ఇల్లు ఉన్నాయి. మిగిలిన వాళ్ళంతా మిర్చి యార్డులో పనిచేసే వాళ్ళంతా ఇరు రాష్ట్రాల నుంచి వచ్చి మన మిర్చి యార్డులో పడుకొని అక్కడ స్టే అవుతున్నారు. మనం గమనించినట్లయితే ఆ పరిసర ప్రాంతాల్లో కూలి పని చేసుకునే వాళ్ళు కూడా అక్కడే పని చేసుకుని అక్కడే పడుకుంటున్నారు, అక్కడే పడుకుంటున్నారు.
అక్కడే పడుకుంటారు. వాళ్ళకు మంచి సౌకర్యాలు కల్పించాలంటారు ఇల్లు.
మంచి సౌకర్యం లేదు. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట బస్ స్టాప్స్ ఉన్నాయి. మనకి బస్ స్టాప్స్ లేవు, బస్ షెల్టర్స్ లేవు, ఎక్కడ బస్ షెల్టర్స్ లేవు.
ఇక్కడ గుంటూరు బస్ షెల్టర్స్ లేవా సార్ ఇక్కడ?
మాకు తెలిసిన చుట్టుగుంట కాడ లేదు, ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ ఉంది, ఎక్కడా లేదు. మార్కెట్ సెంటర్లో లేవు, ఎక్కడ బస్ షెల్టర్స్ లేవు.
మరి ఇక్కడ ఉన్న మరి వైసీపీ ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు సార్. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉంటాడు,
అండి పట్టించుకుంటున్నారు. మన దగ్గర ఇన్కమ్ డబ్బులు లేవు కదండి, మన దగ్గర ఆదాయం డబ్బు లేదు కదా, అన్ని డబ్బులు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదండి.
డబ్బులు ఎందుకు లేవు? డబ్బులు ట్యాక్స్లు కడితేనే సంక్షేమ పథకాలకు ఇస్తున్నారంటవా? Okay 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 sir.
ఏ